లేదండి, సెల్లులు మూడు ఉన్నాయి రా, మూడు ఉన్నాయి.
శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని గరికపాటి లక్ష్మయ్య యాదవ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాండ్ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరావాల.
ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. బసవే బాహుబలి భల్లాల దేవా. అన్నా సోమశేఖర్ రెడ్డి అన్న, ట్యాంకర్ లో నీళ్ళు అయిపోయినాయంటే వాటర్ తెచ్చివాళ్ళ సోమశేఖర్ రెడ్డి అన్న. ఆహా!
ప్రభు, వాటర్ ట్యాంకర్.
10వ జత వారు బయలుదేరి రావాలా?
వాటర్ ట్యాంకర్ ప్రభు, నైనా నీళ్ళు అయిపోయినట్టు రా.
ఆహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు షేక్ మైమున్న గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! కేక!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా! పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహాహా! జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాడు దుప్పట్లు. ఆహాహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులివెందుల పుల్లంగల్ల కట్ నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బలగంపలాల్లో పడుకున్న వదలను. ఆహా! గౌరవ పెద్దలు కొండపురెడ్డి కామేశ్వరరెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా? వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి అండ్ కంబైన్డ్, బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతి వారు. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహా! ఆహాహా! 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7వ రౌండ్లో చెప్పమంటారా, 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 80,000 రూపాయలు. కట్ట, కట్ట, కట్ట. ఆహా! ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాలా? జనాలు సప్పగున్నారు, కేకలేలా? కేక! ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహాహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాండ్, షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎద్ల జత 10 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ అప్పల్నాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మగంటే ఈ పదవి నాది అని ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆహాహా! మొదటి బహుమతి 80,000 రూపాయలు, 8 కట్టలు. ఆహాహా! ఆహాహాహా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! కేకలు కేరింతలు. ఆ 10వ జత వారు బయలుదేరావాలా. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి అండ్ కమ్మాయుడు, బొగ్గుల రాజేశ్వరి గారు సరస్వతి వేట వారు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. జనాలు సప్పగున్నారు, కేకలేదు, కేకలేదు అటు చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా! ఆహాహాహా! సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. కేకలు, కేరింతలు, బస్సులు. ఆహాహాహా!
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! 10వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వాళ్ళు. ఆహాహా! అటు చివరికి వెళ్లి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహాహా! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 172 అడుగుల దూరాన్ని లాగాల. 20 సెకండ్లు. ఆహా! 10 సెకండ్లు, 5 సెకండ్లు.
సమయం పూర్తయినది. అన్న ట్యాంకర్లో నీళ్ళు లేవంటానా, దయచేసి సహకరించాలి కమిటీ వాళ్ళు. అన్న దారం తీసుకోండి, దారం.
బాబు ట్యాంకర్ ప్రభు, ట్యాంకర్ రాలేదమ్మా ఇంకా.
సాయి, ఒక నిమిషం ఉంటావా? 10 నిమిషాలు ఉంటావా?
తినేస్తావా అన్నా?
తినరాటం కాదు, తినరాటం కాదు, రెండు మధ్య ప్యాకెట్లు తాగి వస్తాను అంతే.
తాగిరాపో, ఆన్ చేసి ఇచ్చిపోతావా?
అది తాగి వస్తా, ఆన్ చేసి ఇచ్చిపోతా.
నేను జత వరకు ఉంటా పో.